నువ్వు రా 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 అంటే నేను వచ్చిన, నువ్వేమో పత్తలేవు. అందుకే మళ్ళొకసారి చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ప్లేస్ మీరే డిసైడ్ చేయండి, టైం మీరే డిసైడ్ చేయండి. ఆఖరికి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ కు రమ్మంటే కూడా తప్పకుండా వస్తాం. కానీ మీరు ఏ అంశం మీద చర్చ పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. మళ్ళా నువ్వు ఎప్పుడు పిలిచినా వస్తా.
ఎప్పుడో ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా రామా, ఎక్కడికొద్దు స్వామి. ఎర్రవల్లి ఫామ్ హౌస్కు నేనే మా మంత్రుల బృందాన్ని పంపిస్తాను, ఏం ప్రాబ్లం లేదు. తారీఖు చెప్పు, మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మా వాళ్ళు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే చర్చ పెడతాము. ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ వేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు, మాకు Assembly నిర్వహిద్దాం ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే, నేను కూడా వస్తా.
చెట్టు మొక్క రావాలి, చెట్టు మొక్క రావాలి, చెట్టు మొక్క
లేవాలి లేవాలి అని పిలిచాం. బరియల్ గ్రౌండ్కి వెళ్ళాల్సిన వాడు బౌన్సర్లా తిరిగి వచ్చాడు.
వారిని పొత్తం గుట్కా గంజాయి తిన్న నోరు ఇది, దీనికి అంత పవర్ లేదు. చూసావా, నా పంచే నా మాట అంటలేదు.